మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమః, గురుదత్తే నమః. నేను ఇప్పుడు కోటప్పకొండలో ఉన్నాను ప్రజెంట్. ఇక్కడ దర్శనం అయిపోగానే విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని తెలంగాణకు రాబోతున్నాను. హెచ్చరిస్తున్నాను, తెలంగాణకు రాబోతున్నాను. ఇది నేను చెప్పిన తర్వాత, నేను హెచ్చరించిన తర్వాత ఇది ఆరవ గుడి ధ్వంసం కాకట. తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు? పడుకున్నావా? ఎందుకు కళ్ళు తెరిచి చూడలేకపోతున్నావు? ఎందుకు నా సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా నా మీద నీ నిఘా పెట్టినావు తప్ప, పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకున్నారు తప్ప, ఆ ఎన్నో విమర్శలకు తట్టుకున్నాను తప్ప, మరి నువ్వెందుకు స్పందిస్తలేవు? ఒకదానికొకటి ఒకదానికొకటి ఆరు గుళ్ళు ధ్వంసం చేసినా కూడా ఒక్క మాట స్పందిస్తలేవు, కఠిన చర్య తీసుకుంటలేవు. నిన్న నిన్ను నేను నీ సీఎం సీటును ఎలా దించాలో నాకు బాగా తెలుసు. నీకు నీకు పుట్టగతులు లేకుండా చేసే బాధ్యత. నా ధర్మం జోలికి వస్తే ఎవరిని కూడా ఊరికే వదిలిపెట్టను. నువ్వు ఏం చేస్తావో చేసుకో, నేను తెలంగాణకు నన్ను ఆపే ప్రసక్తే లేదు. నేను ఎలా వస్తానో నేను చూపిస్తాను. అఘోరి అమ్మ అంటే అంటేందో నేను చూపిస్తాను. ఎంతగానో ఓపిక బట్టి మీకు లాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినా కూడా మీరు చెప్పినట్టే నేను నడుచుకున్నాను. తెలంగాణ వదిలిపెట్టి వెళ్ళాలమ్మా అంటే వెళ్ళిపోయాను. అమ్మ మీ ఇంటికి వెళ్ళి ఉండాలంటే అక్కడ కూడా ఉన్నాను. ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టే నేను చేశాను. కానీ గుడి ధ్వంసాలు అయ్యేటప్పటికి నువ్వెందుకు స్పందించట్లేదు? ఎందుకు ఇదంతా కుట్రలు జరుగుతున్నాయి? నీకు తెలిసే ఒక తెలియకుండా అయితే జరుగుతలేవు కదా. నువ్వు ఒక సీఎం పదవిలో కూర్చున్నావంటే అన్ని నీకు తెలిసే జరుగుతాయి. మరి నువ్వెందుకు కనిపెడతలేవు? సరే, నీకు తెలిసి జరుగుతలేవు, కనిపెట్టే బాధ్యత నీకు ఉంది కదా. ఒకటి రెండు జరిగిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా కనిపెడతారు. మరి ఎందుకు కనిపెట్టలేకపోతున్నావు అంటే, కనిపెట్టలేకపోతున్నావు అంటే నువ్వు నువ్వు వెనకాలండి నడిపిస్తున్నావా? నేను అడుగుతున్నాను కదా, నువ్వు వెనకాలండి నడిపిస్తున్నావా? నువ్వే నడిపిస్తున్నావు అనుకుంటా మరి. అందుకే ఈ రోజు కూడా నువ్వు మాట్లాడట్లేదు. నా నా గుళ్ళ మీద, నా అమ్మవారి మీద ఇలాగా కొంతమంది దుండగులు ధ్వంసం చేసినా సరే, విగ్రహాలని చీరని తీసి రోడ్డు మీద వేసినా సరే, కళ్ళు పీకేసినా సరే నువ్వెందుకు మాట్లాడతావు? ఈరోజు ఇక్కడ జరిగింది మళ్ళీ పోచమ్మది, పోచమ్మ జరిగిన నువ్వు ఎందుకు స్పందిస్తలేవు? నేను అడుగుతున్నాను, నువ్వు ఎందుకు స్పందించలేవు? నువ్వు స్పందించినప్పుడు నీకు ఆ చీర ఎందుకు? దిగిపో, వేరే వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళన్నా కాపాడుకుంటారు కానీ నా ధర్మాన్ని. ఎవరైనా సరే, నువ్వే కాదు, పిఎం నరేంద్ర మోడీ అయినా సరే, నేను ఒకటే మాట, నా భగవంతుని జోలికి, నా అమ్మవారి జోలికి వస్తే నేను ఎవరిని ఊరికే వదిలిపెట్టను.
ఎవరిని కూడా నీతి నిజాయితీగా ధర్మంగా ఉంటా కాబట్టి నేను ఇలా కఠినంగా మాట్లాడతాను. కఠోరంగా ఉంటున్నా కాబట్టి, ఇంత నీతి నిజాయితీ ఉన్నా కాబట్టి నేను అందరిని ఎదిరించగలుగుతాను. ఆ హక్కు నాకుంది. నన్ను నన్ను ఆపే హక్కు ఎవరికీ లేదు. నేను ఏదైనా తప్పు చేస్తే, ఎవరి దగ్గరికన్నా డబ్బులు నేను ముంచి తీసుకుంటే, ఎవరికైనా మాయమాటలు చెప్తే, ఏదన్నా మానబంధాలు చేస్తే, ఇంకోటి ఏదైనా చేస్తే నువ్వు నిరూపించి నన్ను శిక్షించు. ఆ హక్కు నీకుంది. ఏ తప్పు చేయకున్నా నా వల్ల నీకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎలా వస్తుంది అంటే, ఇంత గుడి ధ్వంసం చేసినా కూడా అమ్మవారి విగ్రహాలు ఎన్నెన్నో జరుగుతున్నాయి. నేను హెచ్చరించినప్పటి నుండి కూడా మీరు ఇంకా మేలుకోవట్లేదు. దీన్ని బట్టి నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, తెలంగాణ ప్రజలకు, యావత్ ఆంధ్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, నా హిందూ ప్రజలారా కొద్దిగా నన్ను ఇకనైనా మేలుకుందాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఏ ప్రభుత్వాన్ని నమ్ముకోవద్దు, ఎవరు వచ్చి చేయలేరు. నా వంతు నేను చేస్తున్నా, నన్ను కూడా నమ్మద్దు, నా దగ్గర కూడా రావద్దు. కానీ మన ధర్మాన్ని, మన ఆడపిల్లని, మన గోహత్యని మనం కాపాడుకుందాం. అది ధర్మం అంటున్నాను. అలా పోరాడదాం అందరం కలిసి కట్టుగా. ఒకతినే పోరాడుతున్నా, ఒక అమ్మవారినే పోరాడుతున్నా, విమర్శలకు అడ్డంకులకు కూడా నేను తట్టుకొని నిలబడి ఉన్నాను. అయినా సరే నేను వెనక్కి అడిగే ప్రసక్తే లేదు. నా ప్రాణం అర్పణ చేయడానికి కూడా నా భగవంతుడు, నా పరమశివుడు, నా కాలు గురించి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇవన్నీ ఏం పట్టించుకోను. కానీ తెలంగాణలో ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి, ఇది ఆరవది. నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరవ గుడి. ఆరు గుళ్ళు ధ్వంసం చేసిన ప్రభుత్వాలు స్పందించట్లేదు. ఇప్పటికైనా హిందూ ప్రజలారా, ఇప్పటికైనా మేలుకోండి, కలిసికట్టుగా పోరాడదాం. పోరాడి మన మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన ఆడపిల్లలను మనం కాపాడుకుందాం, గోహత్యను కూడా ఆపుదాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. హర హర్ మహాదేవ్. నా వంతు నేను చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటాను. ప్లీజ్ కొద్దిగా దయచేసి అందరూ కలిసికట్టుగా మన గుళ్ళని కాపాడుకుందాం, మన దేవుళ్ళని, మన అమ్మవారిని, మన తండ్రి పరమేశ్వరుని, విష్ణుదేవుని, బ్రహ్మదేవుని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, గోహత్యను ఆపుదాం, ఆడపిల్లను మహా కాపాడుకుందాం. హర హర్ మహాదేవ్. జై శ్రీ మహాకాల్, గురుదత్తే నమ, అఘోరి కాళీ నమ. జై సనాతన్ ధర్మ్, జై సనాతన్ ధర్మ్, జై సనాతన్ ధర్మ్. ఓం నమ శివాయ. Her her Mahadev. తెలంగాణలో ఒక మహాతాండవం ఆడబోతున్నా, ఇది హెచ్చరిక. నన్ను అడ్డుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు దమ్ముంటే తెలంగాణ గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నాను, దమ్ముంటే నన్ను అడ్డుకునే ప్రయత్నం చేసుకోండి. నేను ఈ కనకదుర్గం అయిపోయిన వెంటనే నేను తెలంగాణలో అడుగు పెడతాను. నేను ఏడికి కూడా కదిలే కదిలే ప్రసక్తే లేదు. నేను ఇది ఏదో ఒకటి తేల్చుకుంది, నేను ఎక్కడికి కూడా వెళ్ళను.
నేను విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం అయిన తర్వాత హైదరాబాద్ రాబోతున్నాను. ఇప్పుడు నేను మార్నింగే చెప్దాం అనుకున్నా, మార్నింగ్ కొద్దిగా బిజీ బిజీ ఉండే, శ్రీశైలం దర్శనం, కోటప్పకొండ దర్శనం ఉండే కాబట్టి అందులో నేను కొద్దిగా ఆ పూజలలో అలా ఉండే.
ఇది నేను చెప్పినప్పటి నుండి, నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరవ గుడి. ఆరు గుళ్ళు ధ్వంసం అయిపోతున్నాయి. ఏం చేస్తున్నాను సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని నేను అడుగుతున్నాను. ఎందుకు మీరు స్పందించట్లేదు? నేను హైదరాబాద్కు, నేను ఇక్కడ దుర్గమ్మ తల్లి దర్శనం అయిపోగానే హైదరాబాద్కు వస్తున్నాను. మీకు దమ్ముంటే నన్ను ఆపండి. ఎందుకు ఇంత గుళ్ళ మీద ధ్వంసాలు చేస్తున్నా కూడా, గుళ్ళ మీద దాడులు జరుగుతున్నా మీరు ఎందుకు స్పందించట్లేదో నాకు చెప్పాలి. నా వంతు నేను చేస్తున్న కొద్దీ మీరు నన్ను ఎలా అడ్డుకుంటారు? ఎలా అడ్డుకునేలాగా కూడా మీరు ఎలా చేశారనేది నాకు మీరు చెప్పాలి. నేను ప్రశ్నిస్తున్నాను. వచ్చిన తర్వాత నా నా శివ తాండవం అంటే ఏందో మీరు చూడబోతున్నారు. నేను మరీ మరీగా హెచ్చరిస్తున్నాను. నాకు ఇప్పటికీ ఆడు ఆరు గుళ్ళైన ఈ రోజు కూడా పోచమ్మ తల్లి గుడిని కూడా ధ్వంసం చేశారంటే ఎంత దూరం పోతుంది? ఏంటిది? మీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పడుకోనున్నారా? మీకు ఓటేసి ప్రజలు ఎన్నుకున్నది ఇలాంటివి చేయమనేనా? మీరు ఎందుకు వెనుక వేసుకొని వస్తున్నారు ఇలాంటి గుళ్ళు ధ్వంసం చేసిన మనుషులనని నేను ప్రశ్నిస్తున్నాను. నేను వచ్చిన తర్వాత శివతాండం ఆడబోతున్నాను, మీరే చూస్తారు. సనాతన ధర్మం గురించి, ఆడపిల్లలను కాపాడుకోవడానికి, గోహత్య ఆపడానికి నా ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను మీరు ఎలా అడ్డుకుంటారో చూస్తున్నాను. ఇది హెచ్చరిక, తెలంగాణ గవర్నమెంట్కే హెచ్చరిక. ఇన్ని గుళ్ళు ధ్వంసాలైనా మీరు స్పందిస్తలేరు కదా, నేను వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను నేను అంటే ఏందనేది. హర హర మహాదేవ్, జై సనాతన ధర్మం, జై అఘోరి కాళి, ఓం నమః శివాయ.